Hello hi, welcome to Bhaskar cookings. ఈరోజు మన వీడియో చేయబోయేది స్వీట్గా సాఫ్ట్గా ఉండేటి పెరుగుతో రోటీ అన్నట్టు, మన స్టఫింగ్ రోటీ టైపు ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా ఒక బౌల్ మనం కొంచెం పెరుగు తీసుకుందాం. ఒక కప్పు పెరుగు తీసుకొని షుగర్ వేసుకుందాం. కొంచెం షుగర్ వేసుకుందాం, మంచిగా కలుపుకుందాం. అలా మొత్తం షుగర్ మొత్తం కరిగేదాకా మంచిగా కలుపుకోవాలి. షుగర్ అయిపోయిన తర్వాత మనం కొంచెం యాలకులు మంచిగా కొంచెం అదే ఇలాచి అంటాం కదా, ఇలాచి కొంచెం దంచి ఇలాచి పౌడర్ కూడా వేసుకుంటే మనకు ఇలాచి స్మెల్ ఆ టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. ఇలాచి అట్లా వేసుకున్న తర్వాత ఇలాచి మొత్తం కలుపుకుందాం. తర్వాత కొంచెం కాజుని కొంచెం చిన్న చిన్న ముక్కలు అంటే పీస్ పీస్ చేసి అవి కూడా మనం మొత్తము ఈ కార్డులో వేసుకుందాం. పెరుగు వేసుకున్న తర్వాత మళ్ళీ మంచిగా కలుపుకుందాం మొత్తాన్ని. మొత్తాన్ని అట్లా మొత్తము అన్నీ కలిసేటట్టు మంచిగా కలుపుకుందాం. తర్వాత మనం ముందుగా పిండి కలుపుకున్న తర్వాత దానికి కొంచెం పిండి తీసుకున్న తర్వాత మనం ఆ పిండి ఇట్లా మంచిగా తీసుకొని మరి ఎక్కువగా పెద్ద పెద్ద కాకుండా కొంచెం సన్నగా చేసుకుందాం. రెండు చపాతీలు టైపు చేసుకుందాం, రెండు పెద్ద పెద్దగా, మరి ఎక్కువ లావు చేసుకోకుండా మామూలుగా సన్నగా చేసుకుందాం. అలా చేసుకున్న తర్వాత మనం చేసుకున్నాం కదా, ఫస్ట్ ఒకటి రొట్టి తీసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇంకోటి సేమ్ అలాగే చేసుకుందాం. సేమ్ అలాగే ఇంకోటి చేసుకున్నాం కదా, చేసుకోవాలి. మామూలుగా స్వీట్ రోటీ అన్నట్టు పెరుగుతో స్వీట్ రోటి షుగర్ అని కలిపి తర్వాత ఇంకోటి మనము రోటీ అలా చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపెట్టుకున్నాం కదా పెరుగు, ఆ పెరుగు మొత్తాన్ని ఇలా స్టఫింగ్ వేసుకుందాం మధ్యలో. వేసుకున్న తర్వాత మనము దానిపైన ఇంకో రోటీ వేసి దానిపైన మొత్తం ఇట్లా అనుకుందాం. ఆ పెరుగు అది ఏదైతుందో కింద పడకుండా మంచిగా ఈ అంచులు మొత్తం అట్లా మంచిగా లాక్ చేసేసుకోవాలన్నట్టు. తర్వాత వేడి వేడి పెనం మీద ఈ రోటిని వేద్దాం. రోటి కొంచెం మెత్తగా ఉంది, కొంచెం సాగుతుంది, ఎందుకంటే మనం లోపల వేసింది పెరుగు కదా, అలా అవుతుంది. తర్వాత ఆ రోటిని అటు ఇటు మంచిగా తిప్పుతూ కాల్చుకుందాం ఇలా. తర్వాత పైన మనం కొంచెం గీ వేసుకొని రోటిని మంచిగా కాల్చుకుందాం. రోటిని అట్లా మంచిగా కాల్చుకున్న తర్వాత మనం ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇది మన స్వీట్ పెరుగు రోటి. తర్వాత ఇలా కటింగ్ చేసుకుందాం. చూడండి, ఇలా కటింగ్ చేసుకొని మన స్వీట్ ఎంత సాఫ్ట్ రోటి పెరుగుతో ఇలా ట్రై చేద్దాం.